నమస్తే అండి, welcome to Ravanamma garden. గార్డెన్లో తోటకూర చూడండి, పెద్ద చెట్టులాగా అయిపోయిందండి. నేను ఒక వారం రోజులు పైకి రాలేదు. మొక్కలకి నీళ్ళు మా వాళ్ళు పోసారు కానీ నేను మరి రాలేదు. రాకపోవడంతో తోటకూర బాగా పెరిగిపోయిందండి. మొత్తం ఏ కుండీలో చూసినా తోటకూరే. ఇక చూసారా ఎంతెంత మొక్కలు అయ్యాయో. హార్వెస్ట్ చేస్తానండి మొత్తం కూర అంతా. పెద్ద పెద్ద ఇవి అయిపోయి అయినా ఎలా చిక్కితే చక్కగా లేతగా వచ్చేస్తున్నాయి. కొన్ని కొన్ని ఇలాగ పాలకూర అందులో వేసాను, అందులో తోటకూర ముక్కలు వేస్తాను. పాలకూర ఇంకా చాలా పొనగింటి కూర, ఆకుకూరలు అన్నీ ఉన్నాయండి పెరిగిపోయి. ప్రస్తుతానికైతే మనం తోటకూర కోసుకుందాం. చూసారా ఎంతెంత అయిపోయాయో. ప్రతి కుండీలో కూడా ఎంతెంత మొక్కే. ఇది బచ్చల కూర. ఈ వంగ మొక్కల్లో కూడా తోటకూర. తోటకూర చెట్టు లేనిది ఏ కుండీ కూడా లేదు. ప్రతి దాంట్లో తోటకూర. సరే, మన పెరట్లో మనం పండించుకునే తోటకూర ఎంత ఆరోగ్యం ఉంది మనకి. వాటర్ బాటిల్లో కూడా మిరప మొక్కలు వేసానండి, టమాటాలు కూడా వేసాను. టమాటాలు బాగా కాసాయి వాటర్ బాటిల్స్లో. తోటకూర ఎంత అయిందో చూడండి. ఇంకా ఉన్నాయి కుండీల్లో. ఈ కుండీల్లో చూసినా తోటకూర. అయితే పెద్ద చెట్లాగా అయిపోయింది. సరే, అంత పెద్ద కొమ్మ అవ్వడం ఎరగట్లేదు అది. దాని తాలూకు జంటలో చక్కగా లేతగా ఇరిగాయి. స్టార్ ఫ్రూట్ మొక్కలోని తోటకూరలు వేసుకుందండి. ఎంత బలంగా అయిపోయాయో చూడండి కొమ్మ. ప్రతి కుండీలో కూడా ఉందండి. మిరప మొక్కల్లోని, వంగ మొక్కల్లోని, స్టార్ ఫ్రూట్లోని, డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కల్లోని ఎక్కడ చూసినా తోటకూర.
చాలా కూర అయిపోద్దండి తోటకూర మాత్రం. ఇంకా ఇంకా ఉంది కోయడానికి. బెండకాయ ఒకటి రెండు వస్తున్నాయి అంతే, చారులో పడేస్తాను అన్నాను. ఇవి ఈ దొండకాయలు అవి తర్వాత కోద్దాం. ఈ పాలకూర, ఈ పాలకూరలో కూడా తోటకూర. రెండు పాలకూర ట్రబుల్ పెట్టాను. ఆ రెండు పాలకూర ట్రబుల్లోనే తోటకూర ఎక్కువ లేసిపోయింది. కనకాంబరం మొక్కలు తోటకూర చాలా పెద్ద మొక్కలు వచ్చేసాయండి. బెండకాయ పాలకూర చూసారా, అందులో కూడా ఒక రెండు పొనగింటి కూర బాగా ఎదిగిపోయి ఉందండి, ఏపుగ్గా ఫ్రెష్గా ఉంది. అది ఒక రోజు కొ కోసుకోవాలి. అన్నీ ఒకసారి కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదండి, ఏ రోజు ఆ రోజే. ఈ నేల ఏం కాదు, ఏంటి ఏదో అంటారు, దాని పేరు రాదండి కదా. పువ్వులు చూసారు విపరీతం విడిపోయి కోస్తూనే ఉన్నాం పూజకి మళ్ళీ.